స్టోరీ. ఇప్పుడు ఎట్లా శివుడు ఎందుకు యుద్ధం ఎడ జరి ఎప్పుడు జరిగింది, శివుడు ఎందుకు వరం ఇచ్చిండు ఆమెకు, ఏం జరిగింది, యుద్ధం ఎప్పుడు జరిగింది, శివలింగం ఆ, లింగమంతులు పుట్టడానికి గల కారణం ఏంది, చౌడమ్మ ఏం చేసింది అనేది చెప్పు. అదే స్టోరీ.
రాక్షసుడు శంకరుడికి తపస్సు చేసిండు.
ఉమ్, ఉమ్,
రాక్షసుడు తపస్సు చేయంగా చేయంగా శంకరునికి మాల్యమయ్యి శంకరుడు వచ్చి ఏం కోరుకుంటావో కోరుకో నాయన, మరి ఏంది అంటే నేను కోరుకుని తీస్తావా అంటే ఇస్తా అన్నాడు.
ఉమ్, ఉమ్,
అనగానే కోరు ఈ సురుడు ముప్పై కోట్ల దేవతలు కూడా నా చేతులు ఉండాలి, నేను చెప్పినట్టే నాలి అని కోరుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అనగానే ఇస్తిని పో అంటాడు. దుర్మార్గం కోరికలు ఇస్తిని పో అని అప్పుడు శంకరుడు మాటిచ్చి కొన్ని దినాలు మహా తిప్పల పెడుతుండు దేవతలని వీళ్ళు రాక్షసులు.
మాట ఇచ్చింది. ఉమ్,
తిప్పల పెడుతుంటే అప్పుడు ఈ దేవతలు కూడి అందరు కూడి విష్ణుమూర్తి కాడికి బ్రహ్మ కాడికి పోయారు.
ఉమ్,
శంకరుని పిలిపించి, శంకర మరి దవ ఈ వరం ఇస్తేవి నువ్వు, వాళ్ళు తిప్పల పెడుతుండే ఎట్లా అంటే మరి ఏం చేయాలి ఉపాయం అని శంకరుడు అన్నాడు.
ఉమ్, అవును.
నేను ఇచ్చిన అయిపోయింది అంటే ఆ విష్ణుమూర్తి అనడుగా దివదృష్టితోటి నువ్వు ఈ అవతారంలో ఆ రూపంగా కొట్టలేవు, కానీ ఆ అవతారం మారాలే, రాజు అవతారం లింగమంతులు గుర్రమైన ఆ లింగమంతుల అవతారం ఎత్తి రాజు రూపంగా వాళ్ళని కొట్టవలసి వస్తుంది, మీకు ఏం కాదంటాడు.
ఉమ్, ఉమ్, లింగమంతులు కావాలి. ఉమ్,
అప్పుడు శంకరుడు పటుమారి రాజు అయ్యిండు లింగమంతుల స్వామి.
ఉమ్.
పార్వ రాజు అయ్యిండు.
ఈశ్వరుడు రాజయ్యిండు. ఉమ్,
పార్వతి గంగేమో ఆకుమంచమ్మ మాణిక్యమ్మ అయిపోయింది.
ఉమ్,
అవి యుద్ధం మొదలు పెట్టిర్రు.
ఉమ్.
యుద్ధం మొదలు పెడితే పెట్టుతా ఉంటే వాళ్ళు కింద రక్తం పడితే వాళ్ళు ఎక్కువ అవుతారు, రాక్షసులు ఎక్కువ పుడుతురు
రక్తం కింద పడ్డా కొద్దీ రాక్షసులు పుడుతురు.
పుడుతురు పుట్టి కొట్టి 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 చెమట వచ్చి అప్పుడు శంకరుడే చూసుకుండు దీవాదృష్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీవాదృష్టి చూసుకొని అప్పుడు అమ్మవారు పుట్టాలని చెమట తీసి బండకేయంగానే అమ్మవారు పుట్టింది, సౌడమ్మ.
ఉమ్.
సౌడమ్మ పుట్టి అప్పుడు నాలుగెంత పరిచింది ఆమె ఆ యుద్ధం చేసినంత వరకు.
ఏది? ఉమ్. యుద్ధం చేసినంత వరకు నాలుక పరిచింది.
పరిసంగానే అప్పుడు ఇక కొడుతుండు శం లింగమంతుల స్వామి యుద్ధం చేస్తూ ఉంటే అందరు రాక్షసులు అందరు చచ్చిపోయారు.
ఉమ్, ఉమ్,
మొండాలు కూడా నాలుక మిన్నే పడ్డాయి.
ఉమ్.
మొండాలు కూడా మింగేంత ఆశక్తి ఆమెకి, పరాశక్తి వాళ్ళని కూడా మింగేసింది.
ఆమెకు శక్తి ఉంది. ఆ, ఉమ్. ఓకే.
మింగేసి యుద్ధం అయిపోగానే నాయన నన్ను రమ్మంటివి, నాకు ముందు కలియుగంలో నాకు ఆగారం ఉండాలి, ఏంది ఏందని అడిగితే అప్పుడు మొక్కుడు వరకు నాకు లింగమంతుల స్వామికే మొక్కుతారు కానీ బలిచ్చుడు మాత్రం నీకే బలిస్తారమ్మా.
ఉమ్, ఉమ్. మరి నేనేంది, నాకు వచ్చినా కదా, మరి నాకేంది? ఆ. ఉమ్, నీకు బలిస్తారు. ఉమ్.
ఇక ఇక తరాలు మన కలిగి ఎన్నాళ్ళు ఉందో అన్నాళ్ళు నీకు.
బలి ఉంటుంది, నీకు బలి ఇస్తారు, నాకు దేవుని మొక్కిపోతారు.
ఇక ఇక ఈ లింగమంతుల స్వామి మొక్కిన వారికి కొడుకులు ఇవ్వటం, ఆ సవనమ్మ కూడా ఏ కోరికలు కోరిక ఆ కోరికలు ఇస్తారు, మంచిగా ఉంది అట్లా Charitra.
ఉమ్. ఉమ్. ఇస్తుంది. ఉమ్. ఇది lingamantula Charitra.
మొన్నవారు, గొర్రెవారు, మిద్దమైన వారు, మా వంశపారం ఈ ముగ్గురిదే, ఎవరు లేరు.
ఉమ్. ఉమ్. ఉమ్మ్. ఇక్కడ యాదవులే చేస్తారా పూజ మరి?
యాదవులే, అయ్యగారులు ఉండరు.
ఉమ్. ఉమ్. ఎక్కడ ఇది, ఏ ఊరు ఇది?
ఇది దురాశపల్లి, మన సూర్యాపేట మండలం, జిల్లా, ఇక్కడనే.
ఉమ్. ఉమ్.
మేము మాది గ్రామం తిరుమలగిరి, వాళ్ళది ఏమో కేసారం.
ఉమ్.
ఏది గొర్రెవారిది మిందమైన వారిది ఏమో కేసారం, మాదేమో గుంపల తిరుమలగిరి, గుంపల తిరుమలగిరి.
ఉమ్. మీరే చేస్తారా ఇక్కడ పూజ?
మేమే పండుగ నాడు మేమే, ఎప్పుడు మేమే యాదవులు.
ఉమ్. యాదవులే మీరు. ఓకే.
మా ఇంటి పేరు మున్నవారు, వాళ్ళ ఇంటి పేరు మిందమైన వారు, రెడ్డివారు, గొర్రెవారు.
ఉమ్. ఉమ్.
ఆనాడు సంది ఉన్నారు, ఈ ఒక్కనాడు వచ్చింది కాదు.
ఉమ్. ఫస్ట్ నుంచి కూడా మీరే పూజలు చేస్తారు ఇక్కడ.
మేమే పూజలు చేస్తాం. గొర్రెలు ఉన్నారు కానీ వాళ్ళది తొలి గొర్రె మలి గొర్రె అంతవరకు వేయటం, పూజలు మాత్రం మేమే, గొల్ల యాదవులే.
ఉమ్. యాదవ్. ఓకే.